V S Agriculture YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి మనం మార్కెట్లో ఉన్నామండి. సో చూస్తున్నారు కదా, మొత్తం మార్కెట్ అయితే ఒక్క షెడ్ కూడా లేకుండా అన్నీ కూల్చేశారనమాట. మొత్తం మార్కెట్ అనేది రీ మొత్తం కూల్చేసేసి మొత్తం కొత్తగా కట్టేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ముందుగా ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఆరో తారీఖు అండి. ఆరో తారీఖు అయితే మనం మార్కెట్కి వచ్చామన్నమాట. సో మార్కెట్లో చూసుకున్నట్లయితే మీరు పొజిషన్ చూడండి ఏ విధంగా ఉంది, వర్క్ అనేది జరుగుతుంది. సో మార్కెట్లో మొత్తం వచ్చేసి మనం ఈ విధంగా అయితే మొత్తం కూల్చేశారండి. మొత్తం కూల్చేసేసి మొత్తం కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారనమాట. అంటే కన్స్ట్రక్షన్ ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పటికే పిల్లర్లు కానీ ఇంకేమైనా కానీ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు వర్క్ చిన్న చిన్నగా.
సో జెనెక్స్ వైటి హాయ్ బ్రదర్. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మొత్తం మనకు మనం ప్రతిసారి ఎంటర్ అయ్యే గేట్ అండి, ఫోర్త్ నెంబర్ గేట్ ఇది. ఇక్కడ నుంచి మేము చూసుకున్నట్లయితే మొత్తం అసలు మార్కెట్లో ఎక్కడ ఒక్క షెడ్ కూడా లేకుండా మొత్తం కూల్చేశారనమాట. సో మొత్తం కూల్చేసేసి మొత్తం కొత్తగా కట్టడం అనేది జరుగుతుంది. ఇంతకుముందు అయితే మనకి ఈ మార్ మిర్చి, ఇది మిర్చి మార్కెట్. ఇది వచ్చేసి మనకి అప్రాల్ యార్డు. సో ఈ రెండింటికి మధ్యలో ఇక్కడ మనకు వాటర్ వాల్ కూడా ఉండే, ఆ వాల్ కూడా కూల్చేశారనమాట మనకు. అది వచ్చేసి మనకు చైర్మన్ గారి ఆఫీస్ అండి. ఇక్కడ మళ్ళీ ఒక దళవాయి ఆఫీస్ ఉండే కదా, అది కూడా మొత్తం కూల్చేశారన్నమాట. మీరు అంటే రెగ్యులర్గా మన ఛానల్లో ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ మొత్తం తెలుస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకు ఖమ్మం మార్కెట్. సో ఖమ్మం మార్కెట్లో ఉన్న ఇలాంటి షెడ్స్ అన్నీ మనకు మొత్తం కూల్చేశారండి. ఈ షెడ్స్ ఉన్నాయన్నమాట. ఇలాంటి షెడ్లు ఇప్పుడు ఏమైనా వర్షం పడితే మిర్చి మనకు స్టోర్ చేసుకోవడానికి ఇలాంటి షెడ్లు ఉండే అనమాట. దాదాపు పద్దెనిమిది షెడ్ల వరకు ఉండే. ఈ పద్దెనిమిది షెడ్లు కూడా మొత్తం కూల్చేశారు. కూల్చేశారంటే మొత్తం కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. సో ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది అనమాట. కొంచెం వర్క్ స్టార్ట్ అయింది. అదేవిధంగా ఈ పాత వర్క్ ఏదైతే ఉందో అది కూడా నడుస్తూనే ఉందన్నమాట మనకు. సో మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టోటల్గా మిర్చి మార్కెట్ అండి. సో ఇంకా టూ డేస్లో మనకైతే మార్కెట్ స్టార్ట్ కాబోతుంది. అంటే ఎయిట్ ఎయిట్ వరకు మనకు హాలిడేస్ ఉన్నాయి మార్కెట్కి. సో నైన్ నుంచి అయితే మార్కెట్ స్టార్ట్ కాబోతుంది. సో నైన్ నుంచి అయితే మళ్ళీ మనకు మిర్చి ఏసీ కొనుగోలు అయితే జరుగుతాయండి. సో నాన్ ఏసీ కూడా జరుగుతుంది. కాకపోతే ఆ టైంలో మాత్రం ఎక్కువ ఏసీకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అది వచ్చేసి మనకు పత్తి యార్డ్లో అయితే మ్యాక్సిమం జరగచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూల్చివేశారనమాట మొత్తం. చూడండి మొత్తం ఎక్కడికక్కడ వర్క్ ఇట్లనే ఉంది. సో మనం ప్రతిరోజు ఎంటర్ అయ్యేది ఇక్కడ నుంచే. మనకు మీరు మన ప్రీవియస్.